సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు సేవలందిస్తున్నారు. రకరకాల సమస్యలతో బాధపడుతున్న రోగులకు అరుదైన చికిత్స అందించి ప్రాణాలు కాపాడుతున్నారు. ఇప్పటికే ఎన్నో అరుదైన చికిత్సలు చేసిన సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యులు తాజాగా మరో అరుదైన ఆపరేషన్ చేశారు. కామారెడ్డి జిల్లా దోమకొండ గ్రామానికి చెందిన అద్దే అనసూయ కడుపు నొప్పితో బాధపడుతూ ఆసుపత్రికి వస్తే అన్ని వైద్య పరీక్షలు చేసి ఇన్ఫెక్షన్ హెర్నియా అని నిర్ధారించారు. శుక్రవారం ఆపరేషన్ నిర్వహించి నాలుగు కిలోల కొవ్వును తొలగించారు. వైద్యుల అరుదైన ఆపరేషన్తో అనసూయ ఆరోగ్యంగా ఉన్నట్టు కార్టు హేమరాజు సింగ్ తెలిపారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల సేవలు అందుబాటులో ఉంటాయని, వీటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. సిద్దిపేట జిల్లాలో ప్రజలే కాకుండా చుట్టుపక్కల జిల్లాల ప్రజలు కూడా ఈ ప్రభుత్వ ఆసుపత్రి సేవలను సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ హేమరాజ సింగ్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
దుబ్బాక ఏరియా హాస్పిటల్లో ఈరోజు అందే Anasuya sixty five years female Kamareddy జిల్లా దోమకొండ మండలం నుంచి రావడం జరిగింది. గత రెండున్నర మూడు సంవత్సరాల నుంచి ఆమె ఇన్సిషన్ హెర్నియా తోటి కడుపు నొప్పితోటి బాధపడుతున్నది. మొత్తం ఇన్వెస్టిగేషన్స్, ల్యాబ్ టెస్ట్లు అయిన తర్వాత ఆమెకి ఈరోజు సర్జరీ చేయడం జరిగింది. దాదాపు నాలుగు కిలోల ఫ్యాట్ ఆ హెర్నియా ప్రాంతం నుంచి తీసి మెష్ చేసి రిపేర్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా సర్జరీ అయింది. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి, జిల్లాల నుంచి ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ దుబ్బాకకు వచ్చి సర్జరీస్ కానీ, మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మెడికల్ ట్రీట్మెంట్ కానీ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా సీజనల్ డిసీజెస్, ఈ డయేరియా, వామిటింగ్, డిసెంట్రీ, ఈ కలరా లాంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అన్ని విధాలుగా మేము మందులతో, యాంటీబయాటిక్స్తో, ఐవీ ఫ్లూయిడ్స్ తోటి రెడీ ఉన్నాము. మా టీమ్స్ అన్నీ అన్ని విధాలుగా ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పేసి కోరుతున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.